జగిత్యాల జిల్లా ధర్మపురిలో శుక్రవారం బిఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ నెల ఎల్కతుర్తిలో బిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ రజతోత్సవ వేడుకల నేపథ్యంలో ధర్మపురిలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అధ్యక్షతన నియోజకవర్గ స్థాయి పార్టీ సన్నాహక సమావేశం చేపట్టారు. సభకు భారీ స్థాయిలో హాజరు కావాలని శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ, ఈ నెల 27న జరగనున్న బిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ రజతోత్సవ సమావేశాలకు వెళ్లడానికి అన్ని చోట్ల సన్నాహక సమావేశాలు జరుగుతున్నాయని, అందులో భాగంగా ధర్మపురి నియోజకవర్గంలో ముఖ్య నేతలతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించుకోవడం జరిగిందన్నారు. ముఖ్య కార్యకర్తలు, నాయకులతో సమావేశానికి వెళ్లడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు ఈశ్వర్ తెలిపారు. 24 సంవత్సరాలను పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగిడుతున్న సందర్భంగా రజతోత్సవ సమావేశం నిర్వహించాలన్న పార్టీ అధినేత కేసీఆర్ తీసుకున్న నిర్ణయం అన్నారు. అనేక ఒడిదుడుకులు, ఉద్యమ ప్రస్థానంతో పాటు రానున్న రోజుల్లో పార్టీని మరింత బలోపేతం చేయడంపై చర్చించడం జరిగిందన్నారు. సమావేశానికి పార్టీ జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, మాజీ ZP chairperson Dava Vasantha, DCMS chairman Ellala Srikanth Reddy, మాజీ ఏఎంసీ చైర్మన్ అయ్యూరి రాజేష్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సంగి సత్తెమ్మ, 7 మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో హాజరయ్యారు.
ఈ నెల 27 తారీఖున జరగనున్నటువంటి రజతోత్సవ సమావేశానికి వెళ్ళడానికి అన్ని ప్రాంతాల నుంచి కూడా సన్నాహక సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ధర్మపురి నియోజకవర్గంలో కూడా ఈరోజు మా ముఖ్య నేతల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే మాకు ఇచ్చినటువంటి జిల్లా టార్గెట్ కావచ్చు, నియోజకవర్గానికి సంబంధించినటువంటి టార్గెట్ కావచ్చు, మరి ముఖ్య కార్యకర్తలు, నాయకులను ఈ యొక్క సమావేశానికి వెళ్ళడానికి మనం ఏర్పాట్లను కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఒక ప్రధానమైనటువంటి సందర్భం. బిఆర్ఎస్ పార్టీ 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలో అడుగుడుతున్నటువంటి సందర్భంగా రజతోత్సవ సమావేశాలు నిర్వహించాలనే ఉద్దేశంతో మా అధినేత కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మరొకసారి ఉద్యమ ప్రస్థానాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధనలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని ముందు పడ్డటువంటి అనేక విషయాలను చర్చించుకోవడానికి, అదేవిధంగా రానున్నటువంటి కాలంలో పార్టీని మరింత బలోపేతం చేస్తూ ఇప్పుడు అధికారంలో ఉండి ప్రజలను వంచిస్తున్నటువంటి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి, మరి కుటీర రాజకీయాలు నడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మరి ప్రజలను సన్నద్ధం చేయడం కోసం వారికి జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎప్పటికప్పుడు మరి ఎదిరించడం కోసం, వాటిని ప్రశ్నించడం కోసం ఈరోజు మరి మా పార్టీ సమాయత్తం అవుతా ఉన్నది. మరి అదే విధంగా రానున్నటువంటి కాలంలో పార్టీని బలోపేతం చేయడం కూడా మరి రేపు కేసీఆర్ గారి సభలో అనేక విషయాలు మాట్లాడబోతా ఉన్నారు. కాబట్టి మరి ధర్మపురి నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలిపోయేటువంటి కార్యక్రమానికి ఈరోజు మేము పూర్తి సన్నాహక విషయాలన్నీ కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడే చెప్పిన నేను, ఈ 15 నెలల ప్రభుత్వం ఏదైతుందో ఘోరంగా విఫలమైంది. ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చకపోగా అనేక ప్రజా వ్యతిరేక విధానాలతో పాటు అనేక విషయాలపై నిర్బంధాన్ని సృష్టిస్తూ ప్రజల మధ్య కూడా మరి పోలీసును ఇన్వాల్వ్ చేస్తూ కేసులు పెడుతూ భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఈ 15 నెలల కాలంలో మనం చూస్తున్నాం. ఇటువంటి ప్రభుత్వాన్ని కూడా ఎన్నడూ చూడలేదు. వాళ్ళు ఏం చేస్తారో చెప్పకుండా గత ప్రభుత్వాన్ని నిందించడం, కేసీఆర్ గారిని నిందించడమే పనిగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వంగా మాత్రం ఇప్పటికే ప్రజలు గుర్తించిండ్రు. అనేక విషయాలు ప్రజలే స్వయంగా ప్రశ్నిస్తా ఉన్నారు. సన్న బియ్యం ఇస్తామని వాగ్దానం చేశారు, కానీ సన్న బియ్యం కాదు వాళ్ళు ఇచ్చేటి, దొడ్డు బియ్యాన్నే సన్నగా చేసి ఇస్తున్నారు. ఆ బియ్యం వండితే ముద్దలాగా అయిపోతున్నది. ప్రజలే ప్రశ్నిస్తున్నారు, మేం చెప్పడం కాదు. ఏ ఒక్క విషయంలో కూడా వాళ్ళ క్లారిటీ లేదు. రైతు బంధు ఇప్పటి వరకు పడలేదు, రుణమాఫీ అందరికీ చేయలేదు, ఇస్తానన్న 4000 పెన్షన్లు ఇవ్వలేదు, మహిళలకు ఇస్తానన్నటువంటి భృతి ఏదైతే ఉందో మరి 2500 రూపాయలు దాన్ని ఊసేయలేదు, ఒక కనీసం దాని గురించి మాట కూడా లేదు. ఏ ఒక్క విషయంలో కూడా ఈ ప్రభుత్వం మరి ఒక మంచి పని చేసింది అనేటువంటి భావం అయితే ఇలా ప్రజల్లో లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. రానున్న కాలంలో ఇంకా ఘోరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది కావచ్చు. వాటన్నింటిని కూడా ప్రతిఘటించడం కోసమే బిఆర్ఎస్ పార్టీ సన్నద్ధం కావడం జరుగుతుంది.